హాయ్ అండి, this is doctor Bhaskar. బయట జరిగే వాతావరణ మార్పులు బట్టి శరీరంలో కూడా చాలా మార్పులు జరుగుతూ ఉంటాయి. వేసవి కాలంలో ఆయుర్వేద ప్రకారం వాత దోషం అనేది ప్రకోపం చెందుతుంది. అందుకని మనం ఎక్కువగా మధుర రసం ఉన్న ఆహారం అనేది ఎక్కువగా మనం ప్రిఫర్ చేయాలి. దీంతోపాటు లిక్విడ్ ఇంటేక్ అనేది కూడా మిగతా సీజన్స్తో పోలిస్తే సమ్మర్ సీజన్లో మనం ఎక్కువగా తీసుకోవాలి. అలాగే కొంతమంది ఫ్రిడ్జ్లో స్టోర్ చేసిన వాటర్ కానీ బటర్ మిల్క్ వంటి తరచూ తీసుకుంటూ ఉంటారు. దాని బదులు ఈ మట్టి కుండలో స్టోర్ చేసిన తీసుకోవటం అనేది చాలా మంచిది. ఎందుకు అంటే ఆ మట్టి కుండలో ఉండే ప్రాపర్టీస్ వల్ల ఇన్స్టెంట్గా కూలింగ్ ఎఫెక్ట్ అనేది ఇస్తుంది బాడీకి. అలాగే ఆ మట్టి కుండలో స్టోర్ చేసిన వాటర్లో పిహెచ్ అనేది కూడా బ్యాలెన్స్ చేస్తుంది. దీంతో పాటు వైటమిన్ సి ఎక్కువగా ఉన్న ఫుడ్స్ అనేవి మనం ఈ సమ్మర్లో తీసుకోవాలి. కాఫీ, టీ వంటి పదార్థాలను మనం లిమిట్ చేసుకోవటం అనేది చాలా మంచిది. వేసవి కాలంలో మన డైజెషన్ పవర్ అనేది అంత ఎక్కువగా ఉండదు కాబట్టి మనం ఈజీ టు డైజెస్ట్గా ఉండే ఫుడ్స్ అనేవి మనం ఎక్కువగా ప్రిఫర్ చేయాలి. ఈ ఫ్రైడ్ ఫుడ్స్ వంటివి మనం అవాయిడ్ చేయాలి. వీటితో పాటు దివాస్వప్నం అంటే పగటి నిద్ర అనేది ఆయుర్వేదం ప్రకారం ఈ ఒక్క సీజన్లో మాత్రమే it is indicated. అలాగే మన బాడీ స్ట్రెంగ్త్ అనేది కూడా ఈ సమ్మర్ సీజన్లో కొంచెం తక్కువగా ఉంటుంది. అందుకని లిమిట్కి మించి ఎక్సర్సైజ్ కానీ వర్కౌట్ వంటివి చేయడం అనేది అంత మంచిది కాదు. అలాగే టైట్ ఫిట్టింగ్ క్లోతింగ్ అనేది కూడా ఈ సీజన్లో మనం అవాయిడ్ చేయాలి. ఎందుకు అంటే దానివల్ల చెమట అనేది బాగా పడుతుంది. దానివల్ల మనకి ఈ ఫంగల్ ఇన్ఫెక్షన్స్ అనేవి కూడా వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇటువంటి చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకోవటం వల్ల మన ఈ సమ్మర్ సీజన్లో హెల్తీగా ఉండవచ్చు. ఇటువంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ హెల్త్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you.